అసలు నేను చెప్పుకుంటే తీయని బాధ అసలు నాకైతే. అమ్మో మళ్ళా ఇంకోటి సరే ఇది పోయింది, మరి రింగు పెడతా అన్నారు. ఆనా ఏమో అర్థం చేసుకుని నేనేమో అయ్యో మయ్యో అని నా మీదకి లేస్తుండు. నా ఉంటే ఏమనంటే కట్టి పట్టుకుంటుండు, కాళ్ళు లేపుతుండు, చేతులు లేపుతుండు ఆయన.
సరే అట్లాంటివి వస్తూనే ఉంటాయమ్మా ఇంట్లో. ఇల్లు అన్న తర్వాత భర్త భార్య అన్న తర్వాత పెడతానన్నప్పుడు పెట్టకపోతే
ఏమో మరి ఉన్నది నాళ్ళు నా బిడ్డనేగా తినేది, మరి ఇస్తే అయిపోద్ది కదా పెద్దమ్మ, నా బిడ్డనేగా తినేది, మరి ఇస్తే అయిపోద్ది కదా పెద్దమ్మ. మరి ప్లాట్ ఇస్తున్నారు, మరి ఇస్తే ఏమైంది చెప్పు? ఏమో సస్తే కొట్టుకపోతారా వందలు ఏమన్నా? మరి ఉన్నది నేను ఒక్కదానే కదా పెద్దమ్మా.
వాళ్ళు ఎందుకు బాధపడతావు? వాళ్ళు వాళ్ళు అర్థం లేని వాళ్ళతోని
వీక నాలుగు కొడుతుండు పెద్దమ్మ, వీక కొడుతుండు నన్ను అయితే, వీక కొడుతుండు పెద్దమ్మ, వీక కొడుతుండు నన్ను అయితే, వీక కాలు లే.
వాళ్ళు వాళ్ళు అర్థం లేని వాళ్ళతోని
ఏం కాదు ఏం కాదు. పెళ్ళి పెళ్ళి ఒకటి ఉంది కదా, పెళ్ళికి పోవాల్సి చెప్తున్నాం.
పోవాల మరి, పోంది ఎట్లా తప్పుద్ది?
పెళ్ళికి పోదామా, పైసలు పంపి కట్నం పంపిద్దామా?
ఏ బాగుండదండి, పోవాలి. రేపు మాత్రం మనకేం పని ఉంది, పోయొద్దా.
ఆహా, పోవాలి, ఊరికి పోవాల్సి వస్తుంది, గుడికాడికి పోవాల్సి వస్తుంది.
పోయి వచ్చిన తర్వాతనే నిమ్మలంగానైనా టయానికి పోదాం, మాట దక్కుద్ది.
పోవాల్సిందంట.
పోదాం.
బాగున్నావా పెదనాన్న? బాగున్నావా పెద్దమ్మ?
బాగున్నా.
ఇప్పుడే వస్తున్నావు అమ్మా?
ఇప్పుడే వస్తున్నా.
కూర్చో.
అక్క అన్నయ్య ఎడిపోయారు?
అందరూ బాగానే ఉన్నారు.
ఊరికి పోయి.
ఊరికి పోయినారు. పండగకు వచ్చిరా మొన్న?
వచ్చి పండగకు వచ్చి పండగ చేసి చేసినాం.
పండుగకు వచ్చిరా? అప్పలు చేయలేదా మరి? చేసిరా? ఏం అప్పలు చేసినావు పెద్దమ్మా?
అట్లా
పిండి వంటలు కారప్ప చేసినాం, కజ్జికాయలు చేసినాం, అరిసెలు తెప్పించినాం, బ్రహ్మాండంగా చేసినాం.
మనకు కూడా ఈసారి మన ఇంకా గుడి ఉంది కదా, ఈ మన ఇది ఎదురుగా గ్రౌండ్లోనే బతుకమ్మ ఆడారు, అంటే బాగా చేసారు.
మరి నన్ను పిలవలేదండి పెదనాన్న? అక్క నాన్నని పిలిచినావు కానీ.
నువ్వు హైదరాబాద్లో ఉన్నావు అన్నారు సార్ని అడిగితే.
అంతేలే అయ్యా, అర్థమవుతుంది.
అట్లనే కాదు, హైదరాబాద్ ఉన్నావు అనేసరికల్లా ఇక మన అడిగితే కూడా
పెద్దమ్మకు కూడా గుర్తుకులేనా నేను నీకంటే ఏమో కానీ.
గుర్తే ఉన్నామమ్మా, హైదరాబాద్ లో ఉన్నాం అంటే మరి ఎవరు వస్తారు? పెదనాన్న వస్తాడా? అన్నయ్య వాళ్ళు వచ్చే, అక్కోళ్ళు వచ్చే, మరి ఇంక నాకు ఇంట్లోనే సరిపాయా, పెదనాన్నకు బయటనే సరిపాయా.
ఏమా మనిషి మనిషి రాకుండా ఊరికే ఫోన్ చేస్తే మరి మీ ఆయన పంపించడం పంపించడం అని.
తిన్నారా మరి అన్నం?
ఆ తిన్న టిఫిన్ అయిపోయింది.
టిఫిన్ అయిపోయిందా? ఏం టిఫిన్ చేసి
తినొచ్చు. ఏం తినొచ్చినావు?
తినొచ్చి తిని రాలేదు నేను,
ఓ ఇంతవరకు తినలేదా?
తినలేదు.
పా టిఫిన్ చేస్తా తిందు కానీ.
తింటారే తింటా, నిమ్మలంగా తింటా ఇప్పుడు ఫోన్లే.
చేసాను ఏం కొంచెం మన కనిపిస్తుంది.
ఏంది?
అసలు నేను చెప్పుకుంటే తీయని బాధ అసలు నాకైతే. అమ్మోళ్ళు ఇట్లా చేయడం కట్టు కాదు అసలు నిజం చెప్పాలంటే. వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తుర్రు మరి ఏమిటికో అర్థం కావట్లేదు. మీరేమో పట్టించుకుంటలేరు ఈ మధ్యలో అసలుకి.
కాదు, మనం తెలిస్తే కదా, చెప్పలేదు, ఎవరు ఏం చెప్పలేదు కదా ఇట్లా జరుగుతుందని.
మొన్న కళ్యాణ లక్ష్మి పైసలు వచ్చినాయి పెదనాన్న, లక్ష రూపాయలు వచ్చినాయి.
ఉమ్.
లక్ష రూపాయలు వచ్చినప్పుడు ఇప్పుడు ఈయననేమో తిరిగిండు బండి వేసుకొని రెండు సంవత్సరం దాకా, సంవత్సరం దాకా తిరిగిండు. తిరిగితే లక్ష రూపాయలు రాగానే ఇంట్లో పెట్టుకుండు. మరి మరి ఈయననేమో నాకు ముప్పై వేలు ఖర్చు అయినాయి, ఎన్ని ఖర్చు అయినాయి ఏమన్నా అంటే చేయి లేపడం, మీది మీదికి రావడం, నా పైసలు ఖర్చు అయినాయి ఇన్ని రోజులు చేస్తున్నా, మరి నాకు రూపాయి ఇయ్యొద్దా, నీకు ఇస్తా అన్నారు ఆ రోజు, మరి ఎందుకు ఇయ్యలేరు మీ అమ్మోళ్ళను అని ఇక నాతో లొల్లి చేస్తుండ ఆయన.
అయినా కళ్యాణ లక్ష్మి పైసలు మీకు వచ్చి నాకు ఆయన తీసుకోవటం ఏంది?
మరి తీసుకోవడం మరి ఫస్ట్లో ఎందుకు ఒప్పుకోవాలి పెద్ద నాన్న అసలుకి, ఎందుకు ఒప్పుకోవాలి పెద్దమ్మ నన్ను?
అదే కదా.
అట్టాటి అమ్మ ఇప్పుడు కళ్యాణం లక్ష్మి వచ్చింది ఆయన గొడవలు పెడుతున్నాను అంటున్నావుగా, అట్టాటి ఆడోళ్ళకి సాధ్యంగా జరిగేది అయ్యే అమ్మ.
ఆ, ఆ,
ప్రతి ఇంట్లో కూడా ఏ ఆడపిల్లకైనా కట్నం కింద వచ్చేది, ఏ ఆడపిల్ల పడే బాధ, తల్లిదండ్రులు వెయిటింగ్ చేసేది, అట్లాంటి బాధలు చాలా మందికి ఉన్నాయమ్మా.
ఆ, ఆ, ఆ,
అట్లాంటావు నాకు కూడా చాలా బాధలు జరిగినాయి. మీ పెదనాన్న
అట్టగా
పెదనాన్న కాదులే, కానీ ఆయన ఏమంటే కళ్యాణ లక్ష్మి పైసలు అది మొత్తం
మాత్రం తక్కువ.
ఇస్తే అయిపోతుంది కదా పెద్దనాన్నయ్య.
తెచ్చుకుంటాడు, ఇస్తే అయిపోద్ది కదా.
ఇప్పుడు ఈయన తిరిగిండు సంవత్సరం దాకా తిరిగిండు.
ఆయన ఏం ఆయన ఎవరికి పెడతారట మరి? ఆయన దాచుకొని పెడతారట.
ఆ, మరి ఏం చేస్తారు? సరే మళ్ళా ఇంకోటి, సరే ఇది పోయింది, మరి రింగు పెడతా అన్నారు, ఆనా రింగు పెడతారు చేస్తున్నారు అని పెదనాన్న అన్నాడు అంటివి నువ్వు. మొన్ననేమో ఆయన పెళ్లి రోజునేమో రింగు మాట్లాడిరు, ఈనాడేమో తుల ఇరవై వేలు వస్తుంది, ఇంకెప్పుడు పెడతారు పెదనాన్న ఇక?
బంగారం రేటు ఎంత ఉందమ్మా ఇప్పుడు?
మరి అందుకే నేను అనేది మరి ఇప్పుడు ఎట్లా పెడతారు, ఇప్పుడు పెట్టరంటుర్రు.
పెడితే అప్పుడే పెట్టాలి. ఇప్పుడు ఈ రేట్ల బంగారం ఏం పెడతారమ్మా? ఆ
ఆ, మరి ఈ పిల్లగాడు ఏమో అర్థం చేసుకుని నేనేమో అయ్యో మయ్యో అని నా మీదకి లేస్తుండు. నా ఉంటే ఏమనంటే కట్టి పట్టుకుంటుండు, కాళ్ళు లేపుతుండు, చేతులు లేపుతుండు ఆయన.
సరే అట్లాంటివి వస్తూనే ఉంటాయమ్మా ఇంట్లో. ఇల్లు అన్న తర్వాత భర్త భార్య అన్న తర్వాత పెడతానన్నప్పుడు పెట్టకపోతే ఏ ఏ మగ మనిషి అయినా అంతే ఉంటాడు.
రెండేండ్లు అవుతుంది, రెండేండ్లు అవుతుంది పెద్దమ్మ పెట్టకుండా ఉండే ఈయనేమో నన్ను తిడుతుండు.
అది వీళ్ళు ఆలోచించాలి, అమ్మా నాన్న నా పిల్లకి ఈ కష్టాలు ఈ కష్టం పెడుతుండు, ఏ మనం ఇచ్చేది ఏందో ఇచ్చేస్తే అయిపోద్ది కదా, నా పిల్లని ఈ కష్టం పెట్టడు కదా అని ఆడపిల్లని గురించి ఆలోచించాలి.
సరే మరి ఇది అయిపోయింది. మరి ఆనాడు పది గుంటల పొలం పెడతా అన్నారు, మంచిగా చేసుకుంటురు, తింటురు, తమాషగా పంతురు. మరి నాకు కనీసం దాని మీద పైసలు గిన్నె వస్తున్నాయి, మరి ఒక కింద బియ్యం వేస్తా, మరి తింటారేమో, మరి ఉంటారేమో, మరి ఉన్నది నాళ్ళు నా బిడ్డనేగా తినేది, మరి ఇస్తే అయిపోద్ది కదా పెద్దమ్మ, నా బిడ్డనేగా తినేది, మరి ఇస్తే అయిపోద్ది కదా పెద్దమ్మ.
పెద్దమ్మ.
వాళ్ళ పరిస్థితి కూడా నువ్వు కొద్దిగా చూసి పోయి, అమ్మా నాన్న మరి ఏంది నన్ను ఇట్లా అంటుండు, ఆ నాకు పెట్టాల్సింది ఏందో పెట్టు, ఆ మరి నేను ఎన్నాళ్ళు పడాలమ్మా ఈ ఈ నరకము, మీరు మాట అంటిరి పెట్టలేకపోతిరి, ఆ నన్ను ఇబ్బంది పెట్టేది చూడమ్మా వాళ్ళని ఒకసారి కనుక్కో.
నేను చెప్పిన అమ్మ, అమ్మతో చెప్పిన అమ్మ, చెప్పినా కానీ ఆమె ఈయననే ఈయనది అన్నాడు అన్న ఈయననే ఈయనదు చెప్తే కొడుతున్నామా ఇట్లా సంగతి ఇయ్యరాదు రే జరా, నీ పైసలన్నీ ఇయ్యరాదు రామా, రింగు అదన్నా ఇయ్యన్నా పైసలు కళ్యాణ లక్ష్మి పైసలు వచ్చినప్పుడైనా గిన్ని రామా అని చెప్పిన నేను. చెప్పినా కానీ ఇయ్యనంటే ఇయ్యనన్నా.
సరే సరే అమ్మ, వాళ్ళ పరిస్థితి ఎట్టుందో నువ్వు కూడా కొద్దిగా అర్థం చేసుకొని ఆ నువ్వు సమాధానం చెప్పుకో.
ఎట్టున్నదేమో మరి ఎవరిని పెడతావు ఇక?
ఆ నువ్వు నువ్వు బాధపడొద్దు.
మళ్ళా ఫ్లా సరే ఇది అయిపోయింది పెద్దమ్మ.
ఆ
ఆ ఫ్లాట్ ఇస్తున్నారు మరి ఆ రోజు పెళ్లి రోజు పది మందిలో ఒప్పుకున్న సొమ్మేనా అది కూడా. మరి ఫ్లాట్ ఇస్తున్నారు, మరి ఇస్తే ఏమైంది చెప్పు? ఏం సస్తే కొట్టుకపోతారా? బ- మరి ఫ్లాట్ ఇస్తున్నారు, మరి ఇస్తే ఏమైంది చెప్పు? ఏం సస్తే కొట్టుకపోతారా? బ- వందలు ఏమన్నా మరి ఉన్నది నేను ఒక్కదానే కదా పెద్దమ్మా.
వాళ్ళు కూడా ఇయ్యాలే అమ్మా, ఇయ్యొద్దని నేను అనట్లే.
అంటే చేయొద్దు పెద్దమ్మ, నన్ను అయితే చాలా బాధ పెడుతున్నారు.
నీ నీ బాధ నువ్వు అవన్నీ పట్టుకొని నువ్వు అవన్నీ పట్టుకొని నువ్వు బాధపడబాకమ్మా. పెదనానుండు నేనున్నా చెప్పు, పెదనాన్న వచ్చి మాట్లాడతాడు. మీ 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 ఆయన పిలిపించి ఎందుకు బాధపడతావు? వాళ్ళు వాళ్ళు అర్థం లేని వాళ్ళతోని
వీక నాలుగు కొడుతుండు పెద్దమ్మ, వీక కొడుతుండు నన్ను అయితే, వీక వీక నాలుగు కొడుతుండు పెద్దమ్మ, వీక కొడుతుండు నన్ను అయితే, వీక కొడుతుండు పెద్దమ్మ, వీక
ఎందుకు బాధపడతావు? వాళ్ళు వాళ్ళు అర్థం లేని వాళ్ళతోని వాళ్ళు వాళ్ళు అర్థం లేని వాళ్ళతోని.
ఎన్ని బాధ ఉన్నా.
కొడుతుండు నన్ను అయితే, వీక కాలు లేబా చెయ్యి లేబా, నువ్వేందే నువ్వేం తెచ్చినవే నువ్వు, నీ వల్ల నాకు లాభం ఏమొస్తుందే నువ్వు అని అంటుండు.
మరి అవును, మగ మనిషి అన్న తర్వాత ఇత్తనన్న తర్వాత ఏ మగ మనిషి అయినా అదే పని చేస్తాడమ్మా. మీ అమ్మ పరిస్థితి అట్నే ఉంది.
ఉమ్. ఉమ్.
ఈయన మీ పెదనాన్న మాత్రం మంచోడు అంటవా, ఈయనట్ట చేసిన ఆయనే. కానీ మగోళ్ళ పరిస్థితి ఇత్తనన్న తర్వాత ఇయ్యకపోతే ఏ ఆడదానికైనా ఇది ఉన్నదేనమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వెందుకు నువ్వు బాధపడబాకమ్మా, నువ్వు నువ్వు అసలు బాధపడబాకు, మాట్లాడదాం కానీ నువ్వు బాధపడబాకు.
మాట్లాడదాంలే, పిలిచి ఇద్దరిని పిలిచి మాట్లాడదాం ఒకసారి.
కాదు పెద్దమ్మ, ఇంగో ఇప్పుడు ఈయన కొట్టిండు తిట్టిండు, నేను అమ్మలతో చెప్పుకోవాలి వచ్చి, అమ్మలు ఇట్లా చేసి ఈయన కొడితే నేను వాళ్ళు చెప్పుకుని పెద్దమ్మ, మీరున్నారని నేను వచ్చిన ఇంటికి
మరి
ఏం ఏం కాదు,
అసలుకి.
అందుకనే అమ్మా మేము ఉన్నాము, వస్తాం. ఆ పెదనాన్న వస్తాడు, నేనొత్తా, నువ్వు బాధపడబాకు.
ఏం కాదు, ఏం కాదు, మాట్లాడదాంలే, మాట్లాడదాం.
అంటే ఏం చేసే ఏమొస్తుంది పెద్దమ్మ అసలుకి, అసలు కానీ ఇయ్యాలి కదా నాకు డబ్బులు అయ్యి ఉన్నదే నేను ఒకదాని అయితే నేను అట్ట చేస్తే ఎట్ట చెప్పు పెద్దనాన్న.
వస్తా ఈ మధ్య వస్తా, ఈ మధ్య ఈ మధ్య వస్తా, ఈ మధ్య వచ్చి మాట్లాడదాం, మాట్లాడదాం.
ఇత్తరులే ఇత్తరులే, నేను చెప్తానన్నా ఇత్తరు ఇత్తరు కానీ నువ్వు బాధపడబాకు,
లేకపోతే
నువ్వే చెప్పాలి పెదనాన్న, నువ్వు పెద్దమ్మ అసలుకి నువ్వు ఊరుకోవద్దు మీరు అసలుకి.
చెప్తాను,
వాళ్ళు తెలివి బాగా చేస్తున్నారు అసలుకి, గడ్డి తింటున్నారు వాళ్ళు రోజు, మనుషులేనా అసలుకి వాళ్ళు.
మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం.
మాట్లాడదాంలే కానమ్మా, నువ్వు ఇక బాధపడబాకు. ఎవరి పరిస్థితి అయినా అంతే ఉంటదిలే కానీ చెప్పటానికి చేయటానికి చాలా తేడా ఉంటదమ్మా. ఆడపిల్ల బాధలు తల్లికి మాత్రమే తెలుసు.
ఏదైనా ఆడపిల్లకి ఇస్తానని తప్పకుండా ఇవ్వాలి.
ఆడదాని బాధ ఆడదానికి వరకే తెలుసు.
ఏది ఇయ్యలేరు, అన్ని ఒప్పుకునుడే, ఇక చేసేది లేదు పాస్ లేదు. ఇక వాళ్ళు నన్ను ఏమిటి కన్నారు అసలు.
చాలా మాటలే కానీ ఎకరానికి కాదు.
మరి ఏంది పోయినా నా ఎంత బాధ ఉంటుంది. నా అసలు తిన్న అన్నం కూడా ఒంటికి పడతలేదు నాది, నా బతుకు నా శరీరం అనిపిస్తుంది.
అదే ఇంట్లో ఒకరాటు ఉంటే ఇంతే ఉంటుంది.
లోకం మీద ఆడపిల్లగాళ్ళకి జరిగేది ఇదే పరిస్థితి అమ్మా.
మాట్లాడదాం
నీ ఒక్కదానికనే కాదు, ఏ ఆడపిల్లకి జరిగేది కూడా ఇదే పరిస్థితి.
మాట్లాడదాం మాట్లాడదాంలే
అమ్మా ఏడవ బాబు, ఎందుకు ఏడుస్తావు? నేను పెదనాన్న వస్తాం, మీ ఆయన్ని పిలిపిస్తాం, ఆ మాట్లాడదాం. ఆ ఆయన పిలిపించి మాట్లాడి ఏదైంది నీకు సెటిల్ చేసి నిన్ను అక్కడ పంపించి మేము వస్తాం. ఆ అమ్మ ఎప్పుడు తిన్నావో ఒక ముద్ద అన్నం తిందా లే.
మాట్లాడదాంలే. అన్నం పెట్టిపోయా నాకు పిలవనా మీ ఆయన ఫోన్ చేసి పిలవనా అడిగి రెండు రోజులు ఉండిపోదు అందరూ.
పిలువు పెదనాన్న.